ధవళ సత్యం స్టార్ డైరెక్టర్ దాసరి నారాయణరావుకి శిష్యుడు. ఆయన తెరకెక్కించిన తొలి చిత్రం జాతర. ఈ మూవీలో చిరంజీవి హీరోయిన్. ఒకటి తొమ్మిది ఎనిమిది సున్నాలో తెరకెక్కిన జాతర చిత్రం మంచి విజయం సాధించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచే సత్యంకి చిరంజీవి తెలుసు. ఒకటి తొమ్మిది ఏడు ఎనిమిదిలో నేను దాసరి గారికి అసిస్టెంట్ డైరెక్టర్ని. ఆ టైంలో దాసరిగారు శివరంజని చిత్రం తెరకెక్కించాడానికి రెడీ అవుతున్నారు. హీరో కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయి. ఆడిషన్స్కి చిరంజీవి కూడా వచ్చారు. నటన ఇరగదీశాడు. మేమంతా చిరంజీవి ఈ చిత్రంలో హీరోగా ఫిక్స్ అయిపోతాడు అని అనుకున్నాం. కాని దాసరిగారు చిరంజీవిని సెలెక్ట్ చేయలేదు. హరిప్రసాద్ని తీసుకున్నారు. అప్పుడే చిరంజీవితో ఒక మాట అన్నాను. నేను డైరెక్టర్ అయితే నా ఫస్ట్ సినిమా హీరో నువ్వే అని చెప్పా. నేను కామెడీగా చెబుతున్నాను అనుకుని, అంత అవసరం లేదండి, ఐదు సన్నివేశాలు ఉండే పాత్ర ఇవ్వండి చాలు అని రిక్వెస్ట్ చేశారు. చిరంజీవికి చెప్పినట్లుగానే జాతర సినిమాలో హీరోగా తీసుకున్నాను. ఆ సినిమా కోసం చిరంజీవితో పాటు అందరినీ కొత్త వాళ్లని తీసుకున్నా. నేను కూడా కొత్తే. దీనితో మా గురువు దాసరిగారు చిరంజీవి విషయంలో అభ్యంతరం చెప్పారు. నీకు ఇది తొలి చిత్రం, అందరూ కొత్త వాళ్లనే పెట్టుకుంటే ఎలా వర్కౌట్ అవుతుంది అని దాసరి అన్నారు. నాకు చెప్పకుండా హీరోని ఎలా సెలెక్ట్ చేశావ్ అని అడిగారు. చిరంజీవిలో ఒక స్పార్క్ ఉంది, భవిష్యత్తులో గొప్ప ఆర్టిస్ట్ అయిపోతాడు అని అన్నాను. అదేం లేదు, చిరంజీవిని తొలగించి చంద్రమోహన్ని హీరోగా పెట్టుకో, కనీసం హీరోకి అయినా క్రేజ్ ఉంటే నీ తొలి చిత్రానికి ఉపయోగపడుతుంది అని దాసరి అన్నారు. కాని నేను వినకుండా చిరంజీవినే హీరోగా ఫైనల్ చేసినట్లు ధవళ సత్యం తెలిపారు. ఆ తర్వాత రోజుల్లో తనకే డేట్లు ఇవ్వలేనంత బిజీ ఆర్టిస్ట్గా చిరంజీవి మారిపోయారు అని సత్యం గుర్తు చేసుకున్నారు.